ఓం గం గణపతే నమః. నమస్తే అండి. మనము ఈరోజు ఈ వీడియోలో నందీశ్వరుడు దక్షుడిపై చూపిన ఆగ్రహం మరియు నందీశ్వరుడు బ్రాహ్మణ జాతికి ఏ జాతి వారికి గౌరవ మర్యాదలు కలుగుతాయో ఈ శివపురాణంలో విపులంగా వివరించారండి. ఆ విషయాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఇంకా వివరాల్లోకి వెళదామండి. అమేయ విక్రమా క్రూర్ఘా సుందరీ కులసుందరీ వనదుర్గాశ మాతంగి మతంగముని పూజిత. ఒకానొక సమయంలో నవబ్రహ్మలు ప్రయాగనందు సత్రయాగం జరపాలని అనుకున్నారనమాట. ఆ యాగానికి వశిష్ఠ బ్రహ్మర్షులు, ఇంద్రాద్రి దేవతలు, ప్రజాపతులు, మహర్షులు తదితరులందరూ ఆహ్వానించారు అందరినీ. త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు యాగశాలకు కూడా వచ్చారనమాట. యాగశాలకి అలా త్రిమూర్తులు వస్తున్నప్పుడు వశిష్ఠాదులు ఎదురెళ్ళి వాళ్ళకి అర్ఘ్యపాద్యలు సమర్పించి వారికి ఉన్నతాసనములు చూపించారనమాట. యాగమేమో జరుగుతూ ఉంది ఒక పక్కన. అటువంటి సమయంలో ప్రజాపతుల్లో అగ్రగణ్యుడైన దక్షుడు ఆ యాగశాలలోకి ప్రవేశించాడు. అందరూ ఆహ్వానించారు. బ్రహ్మ విష్ణువులు కూడా చిరునవ్వుతో అతన్ని ఆదరించారన్నమాట. కానీ నిరంతరం ధ్యాని అయి శంకరుడు అతన్ని చూచి కూడా నవ్వలేదు, నమస్కరించలేదు. యజ్ఞశాలలోనే 50 మంది భయభక్తులతో తన్ని గౌరవిస్తే తనకు అల్లుడై ఉండి కూడా మామగారిని గౌరవించాలనే కనీస మర్యాద పాటించని శంకరుని మీద దక్షునికి ఆగ్రహం చెలరేగిందనమాట. శంకర, ఉన్మంత భూత ప్రేత పిశాచ శంకర కింకర, నా కన్న కూతురుని నీకు కట్టబెట్టిన పూజ్యుడనని గుర్తించగా కనీసం సాంప్రదాయానికైనా పాటించే నమస్కారమైనా చేయక నలుగురిలో నన్ను అవమానిస్తావా? నీ ధూర్త లక్షణంకి ఇదే నా శాపం. నేటి నుండి యజ్ఞయాగాదులు వేటిలోనూ నీకు హవిర్భాగం లభించుకుండుగాక అని శపించాడనమాట. శివుని ప్రియభక్తుడైన నందీశ్వరుడు పట్టరానంత ఆగ్రహంతో లేచి, దక్ష, పరమేశ్వరునికే శాపమిచ్చే నీకు ఇదే నా ప్రతిశాపం, నీ ముఖము మేకముఖంగా గాక అని ప్రతిశాపమిచ్చాడనమాట. దక్షుడు రెచ్చిపోతూ, ఓరి నంద, ఈ పశుపతికి వాహనమై పశువి నువ్వు నన్ను విమర్శించేవాడివా? నీవా నాకు శాపం ఇచ్చేవాడివి? ఓరి ప్రజాపతినైన నన్ను శపించిన నీకు కూడా ఈ పశుపతితో పాటు యజ్ఞయాగాదులకు హవిర్భాగములు లభించుకుండుగాక, ఇదే నా శాపం, ఇది నా బ్రాహ్మణ్యం మీద ఆన అని నందీశ్వరునికి శాపం ఇచ్చాడు దక్షుడు.
నందీశ్వరుడు మరింత ఆవేశంతో ఊగిపోతూ, ఓరి నీకు నీ బ్రాహ్మణ జాతికి ఇదే నా శాపం. మీ బ్రాహ్మణులు శూద్రుల చేతులు జోడించి పురోహితులై దాన ధర్మములు పట్టెదురుగాక, యజ్ఞయాగాదులు మరచి దారిద్ర సుఖబాధలను పొందెదురుగాక, బ్రహ్మజ్ఞానాన్ని విస్మరించి బ్రహ్మరాక్షసులు అవుదురుగాక అంటూ బ్రాహ్మణ జాతిని అంతటినీ శపించాడు నందీశ్వరుడు. దక్షుడు ఆ అవమాన భారాన్ని, ఆ శాపవాక్కుల్ని తట్టుకోలేక చీచీ, పశుపతులు మందమతులు మందం పాల్గొన్న ఈ యాగమునకు రావడమే నా బుద్ధి పొరపాటు అనుకుంటూ యాగశాల వదిలి వెళ్ళిపోయాడు. శివుని ఆయన వాక్యాలతో నందీశ్వరుని శాంతించి, నేటి ఈ అకృత్యం చూస్తూ వింటూ కూడా కనీసం అయ్యో అని కూడా చింతించని బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వారి వంశస్థులు మాత్రమే ఈ శాపాన్ని ఫలిస్తుంది. వారు తప్ప యావత్ బ్రాహ్మణ జాతి యథావిధిగా వేద విధులను గౌరవాభిమానులు పొందుతారని నందీశ్వరుడు శాపాన్ని ఉపసంహరించుకుంటాడనమాట. దక్షుడు తనకి జరిగిన అవమానాన్ని ప్రతీకారం చేసి శివుణ్ణి అవమానించాలని పట్టుదల పెరిగి బృహస్పతి సవనము అనే మహాయాగం తలపెట్టాడు. విన్నారు కదండి, దక్షునికి నందీశ్వరుడు ఇచ్చిన శాపం బ్రాహ్మణ జాతికి కావలసిన గౌరవాభిమానాలు ఏ విధంగా వివరించారో తెలుసుకున్నాం కదా. సర్వే జన సుఖినో భవంతు.